శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాను అండి. అదేవిధంగా నేను కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ అనే శాస్త్రాన్ని పరిశీలన, పరిశోధన చేసి నిజ జీవితంలో మానవులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి, మరి ఈ ఇబ్బందులకు గల కారణాలేంటి, మరియు వాళ్ళు ఇబ్బందులు పడడానికి అనేక రకమైన సమస్యలు వీళ్లకు కారణమా, లేదంటే వాళ్ళ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలమా, వాళ్ళ గ్రహాలు ఉచ్చ నీచ స్థానాలను బట్టి వాళ్ళ పేరులో ఉన్న సంఖ్యాబలం కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా నేను ప్రతి ఒక్కటి కూడా పరిశోధన చేస్తున్నానండి. అది ఉద్యోగం లేని వారికి ఉద్యోగాన్ని, వివాహం జరిగిన వాళ్ళకి వివాహము, ఆస్తి వివాదాల్లో ఇబ్బంది పడే వాళ్ళకి ఆస్తి రుణ అంటే రుణ సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్న వారికి దాని నుండి గట్టెక్కే పరిష్కారం అనేది కూడా నేను తెలియజేస్తున్నానండి. అందులో భాగంగా ఇక్కడ నేను కొన్ని విషయాలు చెప్తున్నానండి. ఈ యొక్క కొన్ని రాశులలో కనుక పుట్టినటువంటి వాళ్ళు మీ ఇంటి కోడలుగా వచ్చినప్పుడు వాళ్ళు కంట నీరు కనుక ఆ ఇంట్లో పెట్టినట్టయితే మీ ఆస్తి అనేది కూడా తుడిచిపెట్టుకోకపోక తప్పదు. ఇది నగ్న సత్యం. దయచేసి ఇలాంటి రాశులలో కనుక పుట్టిన అమ్మాయిలు కనుక మీ ఇంటి కోడలుగా వచ్చినట్టయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా వాళ్ళను సుఖ సంతోషాలతో, అంటే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటే మీ ఆస్తి అంత రేంజ్లోకి ఎదుగుతుంది. వాళ్ళు ఇంట్లో కనుక ఎప్పుడు కంటనీరు పెడుతున్నారంటే ఇంకా భర్తకు దినదిన గండమే, అంటే ఎంత సంపాదించినా కూడా అంతే ఆవిరైపోతుంది. తీవ్రమైన నష్టాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలలో మొత్తం దిగా దివాలా తీసిపోవడం, వ్యాపారాలు అట్టడుగు మొత్తం అట్టడుగు వర్గంలో పడిపోవడం, అంటే అట్టడుగు స్థాయిలో పడిపోవడం, వ్యాపారాలు డబ్బులు ఇచ్చినా తిరిగి రాకపోవడం, మనల్ని మోసం చేయడం, ఇలాంటి ఏదో రకమైన కారణాలు వస్తూ ఆ ఇంట్లో మీ ఆస్తి ధనం అంతా కూడా తుడిచిపెట్టుకోపోతుంది. అవి ఏంటంటే ఈ రాశుల వాళ్ళు ఈ యొక్క తులారాశి, తులారాశి వాయు వాయుతత్వపు రాశి, దీనికి అధిపతి శుక్రుడు. ఇలాంటి అమ్మాయిలు మీ మీ కోడలుగా వచ్చినప్పుడు మీరు ఎప్పుడు కంటనీరు పెట్టనివ్వకండి. వృశ్చిక రాశి జలతత్వపు రాశి, ఈ యొక్క వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. తర్వాత ధనుస్సు రాశి, ధనుస్సు రాశి అగ్నితత్వపు రాశి, దీనికి అధిపతి గురువు. తర్వాత ఇక్కడ కుంభరాశి, కుంభర కుంభరాశి వాయుతత్వపు రాశి, దీనికి అధిపతి శని. కర్కాటక రాశి, ఈ యొక్క కర్కాటక రాశి జలతత్వపు రాశి, దీనికి అధిపతి చంద్రుడు. సింహరాశి అగ్నితత్వపు రాశి, దీనికి అధిపతి రవి. మరియు వృశ్చిక రాశి జలతత్వపు రాశికి చాలా పవర్ ఎక్కువ అండి, దీనికి అధిపతి కుజుడు కాబట్టి. ఇలాంటి ఈ యొక్క మొత్తం కనుక మూడు మూడు ఆరు రాశులను పుట్టినటువంటి అమ్మాయిలు మీ ఇంట్లో కోడలుగా ఉన్నప్పుడు వాళ్ళని ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా వాళ్ళ ఇంటికి ఇంట్లో కంటనీర కింద పడకుండా చూసుకునే బాధ్యత భర్తల అనేది కూడా భర్తదే అని కూడా మీకు ప్రత్యేకంగా మీకు తెలియజేస్తున్నాను. ఇది నేను కొన్ని శాస్త్రాలను పరిశీలన చేసిన తర్వాతనే మీ ముందుకు తీసుకొచ్చానండి. కానీ జానే వీళ్ళ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని కూడా తప్పకుండా మార్పు చేసుకునే బాధ్యత కూడా మీదే అని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి న్యూమరాలజీ పరంగా మీకు ఈ రాశులలో పుట్టిన వారు మీ ఇంట్లో కోడలుగా వచ్చినప్పుడు మీరు వాళ్ళకి తప్పకుండా మంచి కరెక్షన్ ఇప్పించే బాధ్యత కూడా ఈ యొక్క వాళ్ళ భర్తదే అని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.